హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. నేను ఏంటి ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? మీ ముందుకి అంటే వీడియో స్టార్టింగ్ అంటే ఇవాళ మార్గశిర మాసం కదండి, మార్గశిర లక్ష్మివారం. అందుకే మార్గశిర మాసంలో నేను ఈ పూజ ఎలా చేసుకున్నాను అంటే పూజ అంతా నేను చూపించలేదు. ఎందుకంటే వీడియో పెట్టి మనం కెమెరా పెట్టి వీడియో తీస్తుంటే పూజ మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదండి, కెమెరా వైపే ఇంట్రెస్ట్ ఉంటుంది, సరిగ్గా పడ్డదా లేదా అనేసి. కానీ నేనే అంటే క్లియర్గా నేను ఈ వ్లాగ్లో వంటలు చూపించలేదు, అలాగనే పూజ వీడియో చూపించలేదండి. నేను చేసుకున్న తర్వాత నేను ఏంటంటే చేసుకున్నానో అది చూపించాను. చిన్న వీడియోనండి, ఒక 3 నిమిషాల వీడియో మీరు చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే, మీకు నచ్చుతుందో నచ్చుతో తెలియదు, అంటే ఇన్ఫర్మేషన్ వీడియో ఏం కాదు, ఏదో అంటే వీడియో లక్ష్మివారం నాడు మీకు అప్డేట్ చేయాలి కదా అనేసి నేను చేస్తున్నాను. అలాగే నాకు మొదటి లక్ష్మివారం నాకు పూజ అవ్వలేదండి, అంటే మొదటి లక్ష్మివారం నేను తీయలేదు.
మొదటి లక్ష్మివారం నేను తీయలేదండి, ఎందుకంటే నేను జర్నీలో ఉన్నాను. అంటే వైజాగ్ మా ఆయన ట్రీట్మెంట్కి వెళ్ళాం కదా, ఆ వచ్చే బస్సులో ఉన్నాను అనమాట. అందుకే పూజ చేయలేదు. ఈ రెండో వారం అంటే అవ్వచ్చు, ఇంకా 4 వారాలు చేసుకోవచ్చు అనుకుంటున్నాను పూజ. శుభ్రంగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటానని నేను అనుకుంటున్నాను. అదే నేను ముందు రోజు ఏంటంటే అంటే ముందు రోజు నాడు చేసుకునివి చూపిస్తున్నాను, ముందు రోజు నుంచి చూపించలేదండి. ఎందుకంటే కెమెరా పెట్టి మనం చేసుకున్నాం అంటే ఆ పని అప్పటికే లేటు. నిన్న నేను వీడియో తీయకుండానే ఇన్ని పనులు చేసాక కాలు పీకిసేయండి, చాలా నాకు సహకరించలేదు. వీడియో తీయాలని కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే వీడియో తీస్తూ తీస్తే ఇంకా లేట్ అయిపోతుంది పని. ఎందుకంటే బోల్డ్ పని అండి, ఎందుకంటే ఇల్లు గుమ్మాలు కడుక్కోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి, తర్వాత దేవుడి సామాన్లు తోముకోవాలి, తర్వాత ముగ్గులు పెట్టుకోవాలి, ఇన్ని పనులు ఉంటాయి కదండి మనకి. ముందు రోజున ఏంటంటే రెడీ చేసుకోవాలో రెడీ చేసుకోవాలి, మళ్ళీ మనం డిన్నరు, లంచ్, టిఫిను, స్నాక్స్ ఇవన్నీ చేసుకునేసరికి నా పని అయిపోయిందండి. ఇవన్నీ స్నాక్స్ కూడా మనం తీసి వీడియో దానిలో షార్ట్ వీడియో తీయడం అంటే స్నాక్స్ నేను తీసానండి, అంటే బుధవారం నేను తీసాను కదా, ఈ వీడియో తీసుకుంటూ అంటే పనులు చేసింది చూడలేదు. నేను స్నాక్స్ ఒకటి చేశాను, అది నేను మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను ఆ స్నాక్స్ ఐటమ్, అదే ఆ రెసిపీ. కానీ ఇవన్నీ చేసుకునేసరికి నాకు తల ప్రాణం తోక్కొచ్చిందండి. ఎందుకంటే బాడీ సహకరించట్లేదు. ఎంత చేద్దాం ఓపిక పడి చేసి తెద్దామని కూడా చేసుకుందాం కూడా బాడీ సహకరించట్లేదు. నా బాడీ సహకరించిన వరకు నేను మీకు వీడియోలు చూపిస్తాను. ఓకే, మళ్ళీ ఈ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. 3 నిమిషాల వీడియో. నేను ఇప్పుడు ఈ వీడియో ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, మొత్తం 5 నిమిషాల వీడియో అండి. మీరు తప్పనిసరి చూస్తారని అనుకుంటున్నాను. ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్, మీకు నచ్చితే కదా. ఈ వీడియోలో మీకు నచ్చపోయినా మళ్ళీ ముందు ఉన్న లాస్ట్ వీడియోలు కూడా చూడండి. చూసి దానిలో ఏవైనా ఏ పాయింట్ నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్. ఓకేనా? మరి చూసేయండి.
సింపుల్గానే ముగ్గులు పెట్టేశాను.
మరి
పెద్దగా ముగ్గులు పెట్టాలని అనుకున్నా ఓపిక ఒళ్ళు సహకరించలేదండి. మా అత్తగా ఇలాగండి పువ్వులు దండ కట్టాను, బంతి పూలు తీసుకొని గుమ్మానికి. ఇలాగ మా పెరట్లో అదే కాసిన కొమ్మలండి, మామిడి కొమ్మలు పెట్టాను. అలాగే పసుపు దూరం ఉందాలండి. ఉదయం 5:30కి లేచి చేసుకున్నానండి. ఇలా గుమ్మానికి సింపుల్గా చేసుకున్నానండి. అందరూ దీపాలు ధూపాలు అన్నీ పెడతారు, కానీ నాకు అంత ఓపిక లేదు, అంత టైం కూడా లేదన్నమాట. అలాగే పసుపు రాసి కుంకుమ పెట్టుకొని అలా 2 పువ్వులు పెట్టి అగరబత్తి వెలిగించుకున్నానండి, దండం పెట్టుకున్నాను, అంతేను. అంటే పెద్దగా చేయాలనుకున్నా నాకు సహకరించట్లేదు. ఇలా అప్పటికే అండి 5:30కి లేస్తే 7:30 అయిందండి. అన్నీ అవుంచుకునేసరికి నాకు పూజ చేసేకి నాకు 9, 9:30 అయింది. వంట అంత అయ్యేసరికి 10:30 అయిందండి. ఇదండి ఇక్కడ మనకి దేవుడు అంటే మాకు తిన్నగా ఉంటుంది కదండి ఇల్లు, ఇది దేవుడు గది గుమ్మం అన్నమాట ఇది.
ఇప్పుడు కాలు కూడా పసుపు రాసుకున్నానండి. మనకి అన్ని దోరమందాలన్నీ రాసి బొట్లు పెట్టేసిన తర్వాత ఇప్పుడు కాలు కూడా రాసుకుంటే మంచిది కదా.
నిత్య దీపం పెట్టేసుకున్నానండి. అంటే రోజు నేను ఎలాగ పూజ చేస్తానో శివాభిషేకం, అలాగే శ్రీయంత్రం పూజ, అలాగే దత్తాత్రేయ అష్టోత్తరం చదివి బాబాకి పూజ చేసుకున్నానండి. ఇలా చూసారా, వెండి దీపాలు అలా దీపాలు పెట్టుకున్నాను. అలాగే అష్టలక్ష్మి దీపం వెలిగించుకున్నాను. అలాగే ఇక్కడ తర్వాత మహాలక్ష్మికి షోడశోపచార పూజ చేసుకొని వెండి పువ్వులతో పూజ చేసుకున్నానండి. ఇలా సింపుల్గా చేసుకున్నాను, పెద్ద ఆడంబరం కాకుండా. అలాగే పంచహారతి కూడా ఇచ్చానండి బాబాకి అందరికీ. అలాగే పులగం పరమాన్నం నైవేద్యం పెట్టాను. అలాగే చూడండి మా పెరట్లో కాసిన మామిడి కొమ్మలు, అలాగే మా కొనే పువ్వులేనండి, బంతిపూల తోరణం కట్టాను. ఇదండి నాకు సింపుల్గా చేసుకునే మార్గశిర మాసం లక్షవారం పూజ అండి.
మీరు ఎలా చేసుకున్నారో ఒకసారి చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి.
అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశానండి, దీపారాధన చేసాను, తులసమ్మ కూడా పూజ చేసాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారని మార్గశిర లక్ష్మి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలా పూజ చేసుకున్నారు, ఏమేమి నైవేద్యాలు పెట్టుకున్నారు అన్నీ చెప్పండి. నేనైతే సింపుల్గా చేసుకున్నానండి, పెద్ద ఆడంబరంగా ఏమీ చేసుకోలేదు. ఆడంబరం చేసుకున్నంత ఆర్థిక స్తోమత లేదు, అలాగని ఓపిక కూడా లేదండి. ఏదో మా పూర్వం పెద్దవాళ్ళు ఎలా చెప్పారో అలాగ మా ఇంటి పద్ధతి ప్రకారం చేశాను. మనకి ఈ వీడియో సోషల్ మీడియాలో వీడియోలో చెప్పినట్టు అన్నీ చేసుకున్నాం అనుకోండి, ఇటు డబ్బు ఇదవుతుంది. దేవుడు ఏంటి కోరుకుంటాడండి, భక్తితో చేయడం కోరుకుంటాడు కదా. ఆ భక్తి శ్రద్ధతోనే చేయమంటాడు. ఇన్ని ఆడంబరంతో చేసిన, భక్తి లేకుండా ఆడంబరం చేసినా మనకి పని చేయదన్నమాట.
ఇప్పుడు కిచెన్లోకి ఇవన్నీ నిన్న తోముకున్నానండి, కొళాయిలు వచ్చాయి, తోముకొని మున్సిపాలిటీ ట్యాప్ అంట వాటర్ పెట్టుకున్నాను.
ఓకే,
తెల్లగా వచ్చాయా లేదా చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఓకేనండి. ఇప్పుడు పులగం వండాను కదండి. ఈ పులగానికి నేను కొంచెం అంటే ఏంటంటారు, కొంచెం మిరియాల పొడి అని వేసి పోపు వేసి పెట్టాను, ఎందుకంటే ఉట్టిది తినలేము కదా పులగం అండి. అలాగే అండి, ఇది పచ్చి పులుసు, అదే వంకాయ పులుసు పచ్చడి అండి. ఇవాళ ఉల్లిపాయ తినకూడదు కదా, అందుకే సింపుల్గా ప్లెయిన్గా చేశాను. ఇవి అయితే పాలే, ఇదేమో పాయసం అండి. ఇది మా వంట. కూర ఏం చేయలేదు అనుకుంటున్నారా? చేశానండి. కూర అంటే ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై అండి. ఇది అన్నం, సింపుల్గా మా వంట అండి. ఎలా ఉందో మా కిచెన్ చెప్పండి. మీకు మా కిచెన్ నచ్చిందా? మీకు కావాలంటే చెప్పండి, కిచెన్ టూర్ చేసి చూపిస్తాను, హౌస్ టూరు. ఇప్పుడు మనం పెరట్లోకి వెళ్దామండి. చూడండి, 2 రోజులు వాన పడ్డది కదా, ఇవాళ నుంచి ఎండ వచ్చింది.
ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. నేను స్టార్టింగ్లో చెప్పినట్టు 3 నిమిషాలు లేదంటే 5 నిమిషాలు అనుకున్నాను, కానీ 9 నిమిషాలు వచ్చిందండి. కొంచెం లాంగ్ వీడియో అయింది. ఏంటంటే అంటే కొన్ని నేను క్లిప్ మర్చిపోయాను అనమాట, అవి పెట్టేసాకి ఎక్కువ అయింది. ఈ బోర్ ఫీల్ కాకుండా చూడండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి. మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, బెల్ ఐటమ్ కొట్టండి.